హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. పెండింగ్లో ఉన్న డిఏ అరియర్స్ విడుదల, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పండుగ కానుక ముందే వచ్చేసింది. ఉద్యోగులకు చెల్లించాల్సిన కరువు భత్యం, డిఏ బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే మొత్తం బకాయిలను కాకుండా తొలి విడతను మాత్రమే విడుదల చేయడం గమనార్హం. ఈ పరిణామంపై ఉద్యోగుల్లో మిశ్రమ స్పందన వ్యక్తమవుతోంది. ఎన్నికల హామీల అమలు దిశగా తొలి అడుగు. ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు, వరాలు ప్రకటించారు. తాజాగా వాటిని నెరవేర్చే దిశగా ఆయన అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. ఈ క్రమంలోనే కరువు భత్యానికి సంబంధించిన బకాయిలను ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తూ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. అయితే మొదటి విడత బకాయిలు మాత్రమే విడుదల చేయడం గమనార్హం. సిపిఎస్ ఉద్యోగులకు తొలి విడత విడుదల. సిపిఎస్ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం ఈ విషయంలో శుభవార్త అందించింది. మొదటి విడత డిఏ బకాయిలు విడుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. డిఏ బకాయిల విడుదలపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సిపిఎస్ ఉద్యోగుల డిఏ అరియర్స్ను ఏపీ సెక్రటేరియట్ సిపిఎస్ ఉద్యోగులకు సోమవారం నాడు జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా 90% బకాయిలను నగదు రూపంలో చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అయితే సమాచారము. చెల్లింపుల విధానం పరిణామం. చెల్లించాల్సిన బకాయిలను సుమారుగా 6 విడతలుగా చెల్లించాలని ప్రభుత్వం చూస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఒక్కో ఉద్యోగికి 40,000 నుంచి 70,000 వరకు సోమవారం బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం జమ చేసింది. మిగిలిన వారికి 6 విడతల్లో ఒక్కొక్క ఉద్యోగికి 2 నుంచి 4 లక్షల వరకు కూడా బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే ఈ ప్రక్రియ మళ్ళీ మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం దసరా, దీపావళి పండుగలు వస్తుండటంతో ప్రభుత్వం ఈ మేరకు కొన్ని బకాయిలను చెల్లించింది. ఉద్యోగుల అసంతృప్తి, డిమాండ్లు. కొద్ది మొత్తంలోనే బకాయిలు చెల్లించడంతో ప్రభుత్వ ఉద్యోగులు కొంత అసహనంతో ఉన్నారు. చెల్లించాల్సిన బకాయిలు కొండంత ఉండగా చెల్లించింది గోరంత అని వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వేతన సవరణ సంఘం పీఆర్సీ జీతాల పెంపు, భారీ ఎత్తున డిఏలు పెండింగ్లో ఉండటంతో ప్రభుత్వ ఉద్యోగులు సీఎం చంద్రబాబుపై ఆగ్రహంతో అయితే ఉన్నారు. వారి ఆగ్రహాన్ని చల్లార్చేందుకు ప్రభుత్వం ఈ బకాయిలను విడుదల చేస్తున్నట్టు తెలుస్తోంది.
దసరా, దీపావళి పండుగల వరకు మొత్తం బకాయిలను చెల్లించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. భవిష్యత్ ఆశలు. ఏదేమైనా సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఈ బకాయిలు విడుదల చేయటం ఉద్యోగులు మరియు పెన్షనర్లలో కొత్త ఆశలను రేకెత్తిస్తోంది. త్వరలోనే ఇవన్నీ చెల్లించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ చర్యలు ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను పాక్షికంగానైనా నిరూపించుకోవడానికి దోహదపడతాయి. అయితే పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లించినప్పుడే ఉద్యోగుల నుంచి సంపూర్ణ సంతృప్తి అయితే లభిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు.